నమస్కారం, RTI9 news కి స్వాగతం. మెదక్ జిల్లా సమీకృత కలెక్టరేట్ కార్యాలయంలో విద్యార్థుల ఆసక్తి ఆలోచనలకు అనుగుణంగా వారు ఎన్నుకున్న రంగంలో విద్యను అభ్యసించేలా జీవన ప్రగతిని తల్లితండ్రులు ప్రోత్సహించాలని ఎం.పీ మాధవనేని రఘునందన్ రావు తెలిపారు. విద్యార్థుల ప్రతిభకు పట్టం కట్టి, వారిలో స్ఫూర్తి నింపేందుకే ప్రతిభా పురస్కారాలు, ఉపాధ్యాయుల నాణ్యమైన గుణాత్మక విద్య విద్యార్థినీ విద్యార్థులు పట్టుదలతో ఉన్నత లక్ష్యాలు. మెదక్ ఎం.పీ మాధవనేని రఘునందన్ రావు, జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయంలోని ప్రధాన సమావేశ మందిరంలో పాల్గొన్నారు. ఈ సమావేశంలో అన్ని మండలాల ఎంఈఓలు, పాఠశాలల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, హాస్టల్ వార్డెన్లు, సంబంధిత సిబ్బంది, తల్లిదండ్రులు, విద్యార్థినీ విద్యార్థులు, తదితరులు పాల్గొన్నారు.
అనే రీతి లోపల 100% రిజల్ట్ వచ్చే రీతి లోపల కృషి చేయాలని మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. వారు నడుపుతున్నటువంటి బాట, వారు చూపించినటువంటి బాటని మనం కంటిన్యూ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. జిల్లా కలెక్టర్ గారి మీద కొంతమంది డాక్టర్లు అప్పుడప్పుడు హాస్పిటల్స్కి ఇక్కడికి పోతే కంప్లైంట్ పెడతారు, సార్ మా కాడ సీసీటీవీ పెట్టిండు, రోజు అటెండెన్స్ మమ్మల్ని బయోమెట్రిక్ ఏమంటుండు, 9:30కే రమ్మంటుండు, సార్ కంటే మంచి బంగ్లా ఉన్నది మెదక్లో అంటాడు, సారు మేడం ఇద్దరు ఉంటారు, మేము హైదరాబాద్కి వెళ్ళి రావాలి, సిద్దిపేటకి వెళ్ళి రావాలి, దుబ్బాకి వెళ్ళి రావాలి, ఇట్లా టైంకి రావాలంటే ఎట్లయితే సార్ అప్పుడప్పుడు సంతకం పెట్టుకోవాలి, కానీ ఇట్లా రోజు రమ్మంటుండని సార్ మీద కూడా కంప్లైంట్ చేసే వాళ్ళు ఉంటారు కొంతమంది. ఎందుకంటే నిన్నటి దాకా మనం ఎప్పుడు వచ్చినా సంతకం పెడతాం, అటెండెన్స్ రిజిస్టర్ ఉండే 10:30కు వచ్చినా పెడతాం, 2:30కు వచ్చినా పెడతాం, ఆఖరికి 4ంటికి వచ్చి కూడా సంతకం పెట్టుకుంటాం. అనుగుణంగా మనం మారితే బతుకుతాం, మారిన కాలానికి అనుగుణంగా మనం బతకలేకపోతే ఎలిమినేట్ అయిపోతా ఉంటాం సొసైటీలోంచి. జనరల్గా కలెక్టర్లు అంటే చాలా బిజీగా ఉంటారు, వచ్చిన వాళ్ళని కలవడానికి, విజిటర్స్ని చూడడానికి టైం ఉండదు. ప్రత్యేకంగా మీ స్కూళ్ళ మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ప్రతి హై స్కూల్ని తన కెరియర్ లోపల 1 ఇయర్ లోపలనే విజిట్ చేసి ప్రతి పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుల కష్ట సుఖాల్ని, విద్యార్థుల సౌకర్యాల విషయం లోపల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని ప్రతి ప్రభుత్వ పాఠశాలని 100% ఉత్తీర్ణత వైపు నడిపినందుకు ముఖ్యంగా నేను మీకంటే ఎక్కువ ఈ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ గారిని ఈ సందర్భంగా అభినందిస్తాను.
చేర్పించే విధంగా వీళ్ళకు ప్రణాళికలు జూనియర్ లెక్చరర్స్తో టచ్లో ఉండి నియర్ బై కాలేజెస్లో వాళ్ళని ఎన్రోల్మెంట్ కూడా చేయడం జరుగుతుంది సార్. ఈసారి మనకు ఎస్ఎస్సి సంబంధించి గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్స్ అంటే జిల్లా పరిషత్, గవర్నమెంట్, తర్వాత డిఫరెంట్ మేనేజ్మెంట్ రెసిడెన్షియల్ స్కూల్లో చూస్తే 82 స్కూల్స్ 100% రిజల్ట్ సాధించాయి. అదే ప్రైవేట్ స్కూల్.
డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరఫున అభినందనలు తెలుపుతా ఉన్నాను. మరి ఇక్కడికి వచ్చిన ఆ స్టూడెంట్స్ అందరు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతా ఉన్నాను. సో మీ అందరినీ ఎంకరేజ్ చేయాలనేసి, సో మనకి టోటల్గా మనం చూసుకున్నట్టయితే మన జిల్లా వ్యాప్తం కూడా సుమారుగా 10,000 370 మంది రాసినట్టయితే ఆల్మోస్ట్ 10,045 మంది మనకి మొత్తం అందరూ కూడా పాస్ అయినారు. అంటే 10,000 అబోవ్ ఫస్ట్ టైం మన డిస్ట్రిక్ట్లో ఇంతమంది పాస్ కావడం. సో లాస్ట్ టైం మనకి 92.97 వరకు మనకి పాస్ పర్సంటేజ్ ఉంటే, ఈసారి 96.87 వరకు, అంటే ఆల్మోస్ట్ మనకి 4% పాస్ పర్సంటేజ్ అనేది కూడా పెరిగింది.